భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో ఆంధ్ర రాష్ట్రం ఒక ప్రత్యేకత ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక క్రమశిక్షణ కలిగినటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారం చేస్తూ ఉన్నది. అదే క్రమశిక్షణతో భాగంగా అనంతపురం నగరంలో ఒక ఎమ్మెల్యే గారైతేనేమి, ఒక మేయర్ గారైతేనేమి, ఒక ఎంపీ గారు ముగ్గురు కలిసికట్టుగా పనిచేయడం వల్ల అనంతపురం నగరం ఎంతో అభివృద్ధి చెందింది. గత ప్రభుత్వ హయాంలో మేయర్ స్వరూప గారికి అయితేనేమి, ప్రభాకర్ చౌదరి గారికి అయితేనేమి, జేసీ దివాకర్ రెడ్డి గారికి అయినా, జేసీ దివాకర్ రెడ్డి గారికి ఒకరిలో ఒకరికి సరిపోక మనస్పర్ధల వల్ల అనంతపురం అభివృద్ధిని కుంటి కుంటుపరిచినటువంటి ఘన చరిత్ర మీది. అనంతపురం నగరాన్ని అభివృద్ధి చేయలేక, చేసేకి చేతకాక ఒకరు గాంధీ బజార్ డెమాలిష్ చేస్తానంటాడు, ఒకడు అది చేస్తానంటాడు, ఒకడు ఇది చేస్తానంటాడు అని చెప్పి అనంతపురం అభివృద్ధిని కుంటుపరిచినటువంటి మీరు మా అనంతపురం నగరం మేయర్ గురించి మాట్లాడే అర్హత మీకున్నదా? అయ్యా చంద్రబాబు నాయుడు, నీ సమక్షంలో నీ ఒక అభ్యర్థి, నీ అనంతపురం నియోజకవర్గంలో నిలబడినటువంటి ఒక అభ్యర్థి మేయర్ గురించి, ప్రథమ పౌరుని గురించి అవాకులు చవాకులు పేలుతూ ఉంటే నువ్వేం నీ కళ్ళలో సీసం పోసుకున్నావా అని ఈ పత్రికాముఖంగా అడుగుతున్నాం. అదేవిధంగా ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి మీరు జగన్మోహన్ రెడ్డి గారి గురించి అవాకులు చవాకులు ఇంటి ఆడోళ్ళపైన మీ అమ్మ మొగుడు తెస్తాడా, మీ అమ్మమ్మ మొగుడు తెస్తాడా అని మాట్లాడతావా? బుద్ధి ఉండదు? ఆ కడుపుకు అన్నం తింటాడావా, ఇంకొక ఏమన్నా తింటున్నావా? నువ్వు ఏ రకంగా మాట్లాడాలా? డెబ్బై ఐదేళ్ళు వయసు ఉన్నదే, నలభై ఏళ్ళు ఇండస్ట్రీ అంటున్నావే, నీకు మాట్లాడే విధానం వస్తుందా? నీకు బబ్బాచారం వచ్చింది, నువ్వు ఇంట్లో ఒక మూలన కూర్చోవలసిన పరిస్థితి వచ్చింది. ఈ ఎన్నికలు అయిపోయిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినట్టు నీ సైకిల్లో గాలి లేదు, నీ టైర్లు ఊడిపోయినా, నీ టైర్లు పంచర్ అయిపోయినా, నీకు ఫ్రేము లేదు, రిమ్ము లేదు, ఒక బెల్లు మాత్రమే ఉండాలి. అబద్ధాలు చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటే ఒక బెల్లు టింగ్ టింగ్ అని కొట్టుకుంటే బెల్లు మాత్రమే ఉండాలి. ఆ బెల్లు కొట్టుకుంటూ నువ్వు ఇంట్లో నీ పిల్లలతో, నీ మనవడు దేవాంశతో ఆటలాడుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. నీ పార్టీకి బీగాలు వేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా నువ్వు ఏ రకంగా అయితే మా ఎమ్మెల్యేలను ఇరవై మూడు మందిని సంతలో పశువుల్ని కొన్నట్టు కొన్నావో, అదే రకంగా మా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆలోచించ ఆలోచించి ఉంటే నీ ఇరవై మూడు మందిలో నీ ఒక్కరివి తప్ప మిగతా ఇరవై రెండు మంది మా పార్టీలోకి వచ్చేవారు. నీ పార్టీకి నీ పార్టీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి బీగాలు వేసుకునేవాడివి. ఆ ఆలోచన మాకు కంటి చూపు మేరలో కూడా రాలేదు. అలాగే ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని జగన్మోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడాలా, సంస్కారం సంస్కృతి అనేది నేర్చుకోవాల్సిందిగా ఈ పత్రికాముఖంగా తెలియజేస్తున్నాం. అలాగే మైనార్టీల గురించి అవాకులు చవాకులు పేలితే మా మనోభావాల్ని దెబ్బతీసే విధంగా మాట్లాడితే మీకు ఖబర్దారని పత్రికాముఖంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ పత్రిక అందరికీ, పత్రికలంతా వారికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాం.